జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మోడీ గారి పాదాలకు నమస్కరించినటువంటి అమెరికన్ పాప్ సింగరు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసింది. చాలా మందికి ఈ విషయం తెలిసి ఉండకపోవచ్చు. ఈ న్యూస్ చూడండి, పాయింట్ బై పాయింట్ మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తా, ఓకేనా? మీకు తెలుసో తెలీదో కానీ అమెరికాలో కూడా మన ప్రధాని narendramodi గారికి చెప్పుకోదగ్గ స్థాయిలో అభిమానులు అయితే ఉన్నారు. అమెరికాలో అంటే మీరు ఏమన్నా ఏదన్నా మన దేశం నుంచి పోయినటువంటి ఎన్ఆర్ఐలు అని చెప్పి మీరు ఏమన్నా అనుకుంటారేమో, కాదు కాదు. అమెరికన్ జాతీయులు కూడా మన మోడీ గారికి వీరాభిమానులుగా ఉన్నారు. narendramodi గారి కోసం ఏమి చేయడానికైనా కూడా సిద్ధపడే అభిమానులు ఉండడం మనం చేసుకున్నటువంటి అదృష్టం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఏమే సరే, ఇక అసలు విషయానికి వస్తే మేరీ జోరీ మిల్బెన్ ఈవిడ ఒక అమెరికన్ సింగర్ అన్నమాట. అదేవిధంగా నటీమణి కూడా, అలాగే మీడియా ఎంటర్ప్రైనర్ కూడా. ఈ మేరీ జోరీ మిల్బెన్ ఏదో సాధారణమైనటువంటి సింగర్ కానే కాదు, ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి సింగర్. మడోన్నా, అదేవిధంగా బ్రిట్నీ స్పియర్లకు ఎంత పాపులారిటీ అయితే ఉండాదో ఈ మేరీ జోరీ మిల్బెన్కు కూడా అంత పాపులారిటీ ఉండాది. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలా, సాధారణంగా మన దేశంలో సినీ నటులకు ఎక్కువ పాపులారిటీ ఉంటుంది, వాళ్ళకే ఎక్కువ మంది అభిమానులంతా కూడా ఉంటారు. మన దేశంలో ఈ సినీ నటులే సెలబ్రిటీలుగా ఉంటారు, అవునా కాదా? కానీ అమెరికాలో అలా కాదు. అమెరికాలో సింగర్లకు ఎక్కువ పాపులారిటీ అయితే ఉంటుంది. సింగర్ల కోసం చావడానికైనా ఈ అమెరికన్లు రెడీగా ఉంటారు. ఇప్పుడు సపోజ్ ఈ మైకేల్ జాక్సన్ ఉన్నాడు కదా, ఆయనకి ఎంతమంది అభిమానులు, ఏం కథ, సేమ్ ఆ విధంగా అనుకోండి మీరు. అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను అంతే. వాళ్ళంటే అంత అభిమానం అనమాట. అమెరికాలో ఈ సినీ నటుల కంటే సింగర్లు అంటేనే ఎక్కువగా పడిచేస్తారు, అంత క్రేజు. అందుకే అమెరికాలో ఈ సింగర్ల సంఖ్య విపరీతంగా ఉంటుంది. సరే, ఇక అసలు విషయానికి వస్తే ఈ మేరీ జోరీ మిల్బెను ఒక సుప్రసిద్ధమైనటువంటి సింగర్ అని చెప్పి చెప్పుకున్నాం కదా. ఏమా ఎంత ప్రసిద్ధి చెందినటువంటి సింగర్ అంటే అమెరికాలో ఈ డొనాల్డ్ ట్రంప్తో సహా అమెరికాను పాలించినటువంటి 5 అమెరికా అధ్యక్షులు తమ అధ్యక్ష ఎన్నికల కోసం ఈ మేరీ జోరీ మిల్బెన్తో ఎన్నికల ప్రచారం చేయించుకున్నారు. అర్థమవుతుందా ఈవిడ రేంజ్ ఏందా? అమెరికా అధ్యక్షులే ఈవిడ చేత ఎన్నికల ప్రచారం చేయించుకున్నారంటే అమెరికాలో ఏమకు ఎంతటి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ అమెరికన్ సింగర్ అయినటువంటి మేరీ జోరీ మిల్బెనో మన ప్రధాని narendramodi గారికి పెద్ద అభిమాని. అభిమాని మాత్రమే కాదు, చెప్పాలంటే మోడీ భక్తురాలు కూడా. ఆ మధ్యన narendramodi గారు అమెరికాకు పోయినప్పుడు ఈ మేరీ జోరీ మిల్బెను మన మోడీ గారి కాళ్లకు నమస్కారం చేసింది, పాదాభివందనం చేసింది. అర్థమవుతుందా? అంత గొప్ప సింగరు, అంత ఫేమస్ సింగరు, అందరినీ ఆశ్చర్యపరుస్తా మన సాంప్రదాయాన్ని పాటిస్తా శిరస్సు వంచి మన మోడీ గారికి పాదాభివందనం చేసింది.
నేను భారత ప్రధాని narendramodi గారికి పెద్ద అభిమాని అని చెప్పేసి గర్వంగా బహిరంగంగా ప్రకటించింది. ఎంత దమ్ము కావాలా, ఎంత ధైర్యం కావాలా, ఎంత గొప్ప మనసు కావాలా, ఎంత అభిమానం ఉంటే ఆ మారి చేయగలుగుతారియా? ఒకసారి ఆలోచించండి మీరు కూడా. అయితే ఇప్పుడు ఈ అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ మన భారత్ మీద 50% పన్నులు విధించిన సంగతి మీ అందరికి కూడా తెలిసిందే. పైగా అమెరికాకు భారత్ సరైన మిత్రదేశం కాదని, ఏమే భారతదేశం మునిగిపోయే నావ లాంటిదని చెప్పేసి నోటికి వచ్చినట్టు కారు కూతలన్నీ కూడా కోస్తున్నాడు. దీంతో మోడీ గారి అభిమాని అయినటువంటి ఈ మేరీ జోరీ మిల్బెను సంచలన వ్యాఖ్యలు అయితే చేసింది. ఈ సందర్భంగా మాట్లాడుతా, ప్రస్తుతం ప్రపంచం అంతా కూడా అస్థిరంగా ఉన్నది. ఎటు చూసినా కూడా యుద్ధాలే కనపడుతున్నాయి. కోవిడ్ మూలంగా ఇప్పటికే ప్రపంచం మొత్తం కూడా తీవ్రమైనటువంటి ఒడిదుడుకులన్నీ కూడా ఎదుర్కొంటుంది. అంతేకాదు, ఇప్పుడు అమెరికా కూడా ఇబ్బందుల్లోనే ఉండాలి. ఇటువంటి సమయంలో అమెరికా జాగ్రత్తగా అడుగులు వేయాలా. ఏమే ఎవరు మిత్రులో ఎవరు శత్రువులు అనేది జాగ్రత్తగా బేరీజు చేసుకొని మరి ముందుకైతే అడుగులు వేయాల. పైగా అమెరికాకు భారత్కు ఉమ్మడి శత్రువులు అయితే ఉన్నారు. అంటే ఎవరు ఇప్పుడు సపోజ్ ఎవరు, ఎందుకు చైనా ఉన్నది కదా, అట్లా ప్రస్తుతం ప్రపంచం తీవ్రమైనటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ఎదుర్కొంటుంది. ఈ విషమ పరిస్థితుల్లో భారత్ అవసరం అమెరికాకు ఉండాలి, అలాగే అమెరికా అవసరం భారత్ కూడా ఉండాలి. ఈ రెండు దేశాలకు ఒకరి అవసరం మరొకరికైతే ఉండాలి. భారత్ ఎప్పటికీ తన మిత్ర దేశాలకు అన్యాయం చేయనుగాక చేయదు, అలాగే వెన్నుపోటు పడదు. కాబట్టి ఈ రెండు దేశాల అధినేతలు కలిసి కూర్చుని మాట్లాడుకోవాలా. అదేవిధంగా స్నేహపూర్వక వాతావరణంలో సమస్యలను అయితే పరిష్కరించుకోవాలా. ఈ రెండు దేశాలు ఒకరితో ఒకరు సంబంధాలు కూడా కొనసాగించాలా. అమెరికా భారతదేశాలు రెండు కూడా మిత్రదేశాలు అన్న విషయం మర్చిపోకూడదంటూ ఈ అమెరికాకు చెందినటువంటి సుప్రసిద్ధ సింగర్ అయిన మేరీ జోరీ మిల్బెన్ కీలక వ్యాఖ్యలు అయితే చేసింది. పరోక్షంగా డొనాల్డ్ ట్రంప్కు చురకలు అయితే అంటించింది. అంటే ఎవరినైనా ఒకరోజు జాగ్రత్తగా ఆలోచించరా స్వామి, భారతదేశంతో పెట్టుకుంటే మనం కూడా నాశనం అయిపోతాము, ఎందుకు నువ్వు ఇటు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తావు, కొంచెం జాగ్రత్త పడమని చెప్పేసి చెప్పినట్టు అయిందనమాట. అది విషయం. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను స్పష్టంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.